శ్రమపడి ఈ బుట్ట మోసుకొచ్చినందుకు చాలా thanks అండి.
దీంట్లో ఏముందండి బరువు, కావాలంటే మిమ్మల్నే మోయగలను.
ఆ, నన్ను మోసేవాళ్ళు వేరే ఉన్నారులేండి.
ఓ అంటే మీకు పెళ్లి అయిపోయిందనమాట. మీరు నా వదిన. పట్టండి మీ బుట్ట. ఛీ, మీ వెనక పడ్డానే అంతా నా తల రా. ఇదొకటి పోస్ట్ చేయాలి. ఇక్కడ ఉందే.
చూడమ్మా, ఇంత ముదిరేదాకా ఏం చేస్తున్నారు?
ఎందుకు డాక్టర్ అలా భయపెట్టేస్తారు? నాకేం బాగానే ఉన్నాను.
<laughs> పేషెంట్స్కి ఆధైర్యమే పెద్ద మందు. చూడండి, ఈ ఎక్స్రేలు టెస్ట్లన్నీ కూడా.